తాను ఎమ్మెల్యేగా ఉండగా భగవాను సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాలు జరగడం తన పూర్వజన్మ సుకృతమని MLA Palle Sindhura Reddy అన్నారు. పుట్టపర్తిలో దాతల సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు శత జయంతి ఉత్సవాల పనులు జోరుగా జరుగుతున్నాయని ఆమె పేర్కొన్నారు. ఇక ఉత్సవాలకు వచ్చే ప్రముఖులు, భక్తులకు అన్ని సౌకర్యాలతో పాటు తగిన భద్రతను కల్పిస్తున్నామని చెబుతున్న ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డితో మా Rayalaseema regional coordinator Praveen face to face.
ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం పుట్టపర్తిలో బాబా శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నెల 13 నుంచి ప్రారంభమైన ఈ నెల 23 వరకు కొనసాగిన నేపథ్యంలో ఇప్పటికే దాదాపుగా ఏర్పాట్లు పూర్తి కావాల్సిన నేపథ్యంలో ప్రస్తుతం ఎమ్మెల్యే సింధూరారెడ్డి మందు ఉన్నారు. ఎమ్మెల్యే గారు చెప్పండి, ఈ ఉత్సవాలు ఎలా ప్రారంభమైన, ఏర్పాట్లు ఏ రకంగా జరుగుతున్నాయి?
చాలా అద్భుతంగా పుట్టపర్తి ముస్తాబయిందండి. స్వామివారి 100వ జన్మదిన సందర్భంగా పుట్టపర్తి రూపురేఖలు పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఒక బ్యూటిఫుల్ పుట్టపర్తి భక్తులకి ప్రజలందరికీ కూడా యూజ్ అయ్యేటట్టు వాళ్ళకి దాదాపు 10 to 12 lakh population expect చేస్తున్నాం మనము. సో వీళ్ళకి ఏ ఇబ్బంది కలుగుకోకుండా ఒక మంచి డివైన్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి కలగాలి అని గవర్నమెంట్ కానివ్వండి లేదా ట్రస్ట్ వాళ్ళు కానివ్వండి అందరూ కలిసి ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్తో అధికారులు అందరూ కూడా పనిచేస్తున్నాము. చాలా వరకు చేంజెస్ వచ్చాయండి. దాదాపు స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసి ఇచ్చారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దాంతోపాటుగా ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ క్యాబినెట్ని వేయడం జరిగింది. మొన్ననే వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ ఒక మీటింగ్ జరిగిందండి. మాకు ట్రస్ట్తోనూ ఇక్కడ ఉన్న అధికారులు అందరితో ఒక కోఆర్డినేటెడ్ ఒక మీటింగ్ జరిగింది. అంటే భక్తులకి ఏమేమి అవసరాలు తీర్చాలి, ట్రస్ట్ వారికి ఏం కావాలి, ఎందుకంటే మనం పిఎం గారు విజిట్ చూస్తున్నాం. 19th PM వస్తున్నారు, ఇంకా 22nd మన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు వస్తున్నారు, అలాగే సాయంత్రం వాళ్ళ వైస్ ప్రెసిడెంట్ గారు వస్తున్నారు. ఇంకా ఈ 19th నుంచి 23rd వరకు చాలామంది ముఖ్యమంత్రులు, governors, VVIPs from all over the world మనం చూడబోతున్నాము. సో ఇంతమంది వివిఐపీస్ని ఒక పక్కన కంట్రోల్ చేయడం ఒక వైపు అయితే, భక్తులకు కూడా ఏ ఇటువంటి ఇబ్బంది లేకోకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులదిను ట్రస్ట్ది. కాబట్టి అన్ని రకమైన మంచి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తున్నాం. అందులో భాగంగా సీఎం గారు 10 crores అమౌంట్ని శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసినప్పటి నుంచి 13th నుంచి 23rd వరకు కూడా స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేయడం జరిగింది. ముందుగా పుట్టపర్తిలో టౌన్లో ఉన్న అన్ని రోడ్స్ కూడా కంప్లీట్ చేయడం జరిగిందండి. వెస్ట్ గేట్ రోడ్ అంటే మన ప్రశాంతి నిలయంకి వెస్ట్ గేట్లో అంటే వివిఐపీస్ అందరినీ ఆ రూట్లో మామూలుగా తీసుకెళ్లడం జరుగుతుంది. సో ఆ రోడ్డు చాలా సంవత్సరాల నుంచి చాలా బ్యాడ్ కండిషన్లో ఉండేది. 1,40,00,000తో ఆ రోడ్డు కంప్లీట్ చేయడం జరిగిందండి. ఊర్లో ఉన్న ప్రతి రోడ్డు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ ఊర్లో ఎక్కడ కూడా ఇంత గ్యాప్ లేకోకుండా స్ట్రీట్ లైట్ ఫెసిలిటీ కూడా కలగడం జరిగిందండి. ఇక్కడ చిత్రావతి ఒడ్డున ఒక డంప్ యార్డ్ ఉండేది, అది అంతా కూడా మొత్తం క్లీన్ చేసేసి మొత్తం లేయర్స్ ఆఫ్ మట్టి సాయిల్ అంతా వేసి దానికి ఒక బ్యూటిఫుల్ మార్కెట్ యార్డ్ రెడీ చేస్తున్నామండి. దాదాపు 152 షాపులు అక్కడ వేయించగలుగుతున్నాం. So it will be a permanent income source అమ్మే వాళ్ళకి అండ్ మున్సిపాలిటీకి కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ అది. జాయ్ ఆలుకాస్ ఫౌండేషన్ జాయ్ గారు విజిట్ చేసి మరి ఒక సిఎస్ఆర్ ఫండింగ్ 1,20,00,000తో మాకు శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. దాంతో ఒక బ్యూటిఫుల్ ఇరిగేషన్ ల్యాండ్లో ఒక బ్యూటిఫుల్ పార్క్ అండి. దాదాపు ఒక చిల్డ్రన్ ప్లే ఏరియా, ఒక వాకింగ్ ట్రాక్, ఒక మ్యూజికల్ ఫౌంటైన్ ఏరియా ఉంది. ఆ తర్వాత ఒక జిమ్ ఏరియా కూడా అంతా కూడా డెవలప్ చేసి ఒక మంచి పార్క్ రెడీ అయింది. జాయ్ ఆలుకాస్ గారి వైఫ్ జాలీ గారు వచ్చి ఇనాగ్రేట్ చేసి వెళ్ళడం జరిగింది.
ఫస్ట్ సైడ్ నుంచి వర్క్ జరుగుతున్నాయి, గవర్నమెంట్ వీటిని ఎట్లా కోఆర్డినేట్ చేస్తున్నారు? ఎమ్మెల్యేగా మీరు ఇక్కడ ఎలాంటి రోల్ పోషిస్తున్నారు?
ట్రస్ట్ నుంచి రత్నాకర్ గారు మాకు చాలా చాలా సపోర్ట్ అండి. సో వారు ఫస్ట్ నుంచి కూడా ఎలా అయితే ట్రస్ట్ని లోపల అన్నిటినీ ప్రశాంత నిలయం లోపల చూసుకుంటారో అదే విధంగా పుట్టపర్తి టౌన్ని కూడా అభివృద్ధి చేయాలనేది స్వామివారి ఆయన ఒక మోటో. సో అదే విధంగా ట్రస్ట్ కూడా అలాగే మాకు హెల్ప్ చేస్తుంది. పుట్టపర్తి మొత్తానికి దాదాపు 1,40,00,000 అమౌంట్ ఇచ్చి పోలీస్ డిపార్ట్మెంట్కి సర్వేలెన్స్ కెమెరాస్ పూర్తి పుట్టపర్తి టౌన్ అంతా కూడా 217 సర్వేలెన్స్ కెమెరాస్, సీసీ కెమెరాస్ పెట్టడం జరిగిందండి. గవర్నమెంట్ నుంచి సీఎం గారి దగ్గర నుంచి కూడా మాకు మంచి రెస్పాన్స్ ఉంది. సాయిబాబా గారి 100th birthday చాలా మంచిగా చేయాలి, అందరికీ హెల్ప్ అయ్యేటట్టు గుర్తుండిపోయే ఒక ఈవెంట్ అవ్వాలి, స్టేట్ ఫెస్టివల్ అవ్వాలి అని చెప్పి ఆయన కూడా ప్రతి ఇంచు ఇంచు ఆయన కూడా ప్రతిరోజు రివ్యూ చేస్తున్నారు మాతోనూ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తోనూ.
సింధూరారెడ్డి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఈ శతజయంత్యోత్సవాలు జరగడాన్ని ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నిన్న ఎవరో ఒక మాట అన్నారు, దేశంలో ఇంతమంది ఎమ్మెల్యేలు ఉంటే మేడం మీరు చాలా అదృష్టవంతులు అని. అది నిజంగా నిజం. ఎందుకంటే స్వామివారి 100th birthday అనేది ఎప్పుడు రాదు, అది once in a life time event. దాంట్లో నాకు ఇంత గొప్ప అవకాశం స్వామివారు నాకు కల్పించినందుకు నా వీలైనంత నేను స్వామివారి ఆశీస్సులతో నేను చేయగలుగుతున్నాను, అది ఆయన చేయిస్తున్నారు అని నేను చాలా గొప్పగా హ్యాపీ.
ఎట్లా జరగబోతున్నారు? రేపు మీ విఐపీలు వస్తున్నారు కదా, అవి ఎట్లా జరగబోతున్నాయి? సక్సెస్ఫుల్ ఎట్లా ఉండబోతుంది?
చాలా ప్లాన్డ్గా అంత ఆర్గనైజ్డ్గా అందరూ కూడా వర్క్ చేస్తున్నామండి. వివిఐపీస్ వాళ్ళే కాదు, వచ్చే 10 నుంచి 12 లక్షల మంది భక్తులు కూడా ఒక హ్యాపీ నోట్లో ఒక డివైన్ ఫీల్తో ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు అని నేనైతే హామీ ఇస్తున్నాను.
పెద్ద ఎత్తున సామాన్య భక్తులు వస్తున్నప్పుడు కూడా అందరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా దాదాపుగా జరుగుతున్నాయి. బాబా యొక్క ఆశీస్సులతో అందరూ కూడా ఈ ఈవెంట్ సక్సెస్ అవుతుందని చెప్పి కూడా ఎమ్మెల్యే చెప్తున్నారు.